Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి Medak ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వెల్దుర్తి ఉమ్మడి మండల పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పేద విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వారికి అండగా నిలుస్తానని అన్నారు. ఉమ్మడి Medak జిల్లాలో తనకు ఎంతగానో పట్టుందని, ప్రజా సమస్యలపై అవగాహన ఉందని, వారి సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేస్తానని వెంకట్రామరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు భూపాల్ రెడ్డి, జెడ్పీటీసీ రమేష్ గౌడ్, మాసాయిపేట మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, శివంపేట ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, ఎంపీటీసీ మోహన్ రెడ్డి, మాజీ Medak market committee chairman Kodanda Krishnagoud, Kowdipally ఆత్మ కమిటీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడైతే నేను ఇక్కడ కలెక్టర్గా పనిచేసి మీ అందరి మధ్యలో ఉండి పదకొండు సంవత్సరాలు ఈ గడ్డ మీద ప్రభుత్వ ఉద్యోగిగా సీనియర్ అధికారిగా పనిచేసిన దగ్గర ఈ ప్రాంత వాసిగా ఈ ప్రాంతంలోనే నా బిడ్డ జన్మించడం, నా కుమారుడు విద్యాభ్యాసం చేయడం, మీ అందరితో పాటు ఇంత సుదీర్ఘకాలం అధికారిగా పనిచేసి మళ్ళీ మీ ముందు బిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా ఇవాళ పార్లమెంటు ఎన్నికల బరిలో నిల్చోవడం అనేది ఖచ్చితంగా నాకు ఈ భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ, అధికారిగా ఏదైతే నేను ప్రజాసేవలో ఉన్నానో మీరందరూ కూడా కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీకి, అప్పటి టీఆర్ఎస్ పార్టీకి ఉద్యమ స్ఫూర్తితో పోరాడి ఉద్యమం చేసి జైలుకి వెళ్ళి తెలంగాణ సాధించి ఇవాళ తెలంగాణను రే రాష్ట్రంలోనే ప్రతిష్టంగా నిలిపిన మన కేసీఆర్ గారికి మీరంతా వెన్నంట ఉండి ఇవాళ తెలంగాణ సాధించి ఇవాళ మనం మనం గౌరవంగా బతికే విధంగా చేసుకున్నాం. మరి అట్లాంటి పోరాటంలో మీరు భాగస్వామ్యులు చేసిండ్రు. అదే మాదిరిగా ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ అధికారిగా, తెలంగాణ రావాలనే ఆకాంక్షతో ఎప్పుడు వస్తే తెలంగాణ అని ఎదురు చూసుకుంటూ నేను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ, ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజల ఆఫీసర్గా పనిచేస్తూ, ప్రజల కష్ట సుఖాలు చూసుకుంటూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక అధికారిగా, ఒక వారధిగా ఉండి ప్రజాసేవలో నేను కూడా ఇటుపక్క ఉన్నానని చెప్పేసి సవినయంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా. అయితే అధికారిగా ఉన్నప్పుడు ఒక పోటీ పరీక్షలు రాసి ఒక అధికారిగా స్టేట్ ర్యాంక్ సంపాదించి నేను ఒక అధికారిగా ప్రభుత్వంలో చేరినప్పుడు నాకు మొదటి రోజు నా ఉద్యోగంలో ఉండి కుర్చీలో కూర్చున్న రోజు, ఆ రోజు మాకు మా అమ్మ, మా అన్నయ్యలు వాళ్ళందరూ చెప్పిన విషయం ఒకటి: ఉద్యోగం అంటే అహంకారం కాదు, ఉద్యోగం అంటే లైసెన్స్ కాదు, ఉద్యోగం అంటే ముప్పై సంవత్సరాలు నీకు గ్యారంటీ ఇవ్వలేదు ప్రభుత్వం, నీకు ఇచ్చింది ఒక బాధ్యత. వెయ్యిల మంది లక్షల మంది ఉద్యోగ పోటీ పరీక్షలు రాస్తే అదృష్టం నీకు వరించి నీకు కొంత విద్య ఉంది కాబట్టి ఒక ప్రభుత్వం ఒక బాధ్యత ఇచ్చింది. ప్రజా సేవలు ఉండాలని, ప్రభుత్వ అధికారిగా సమర్థవంతంగా పనిచేయాలని, ప్రజల సమస్యలు సరిగా అర్థం చేసుకోవాలని, నీకు వచ్చిన నీ ముందు ఉన్న అర్జీదారులో నీ తమ్ముణ్ణి, నీ అన్నను, నీ అక్కను, నీ చెల్లెని చూసుకొని ఉద్యోగం చేయాలనే ఆలోచనతో నేను ప్రభుత్వ ఉద్యోగంలో మొట్టమొదటి రోజు కుర్చీలో కూర్చున్నప్పుడు నా ఆలోచన అది అని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఉద్యోగం అనగానే ముప్పై సంవత్సరాలు ఉద్యోగం జీతం ఇస్తారు, ఎక్కడంటే అక్కడ పనిచేయవచ్చు. ఒక దగ్గర పనిచేయకుంటే బదిలీ చేసి ఇంకొక దగ్గర ఉద్యోగం ఇస్తారు. గ్యారంటీగా నాకు ఉద్యోగం ఉంది, రిటైర్ అయినాక కూడా పెన్షన్ ఇస్తారు, ఇక నాకు లెక్కేం లేదు అని చెప్పేసి నేను అలా అహంకారంగా నేను ఎప్పుడు కూడా నా ఉద్యోగ బాధ్యత నిర్వహించలేదు. నేను ఎప్పుడు కూడా.
వాళ్ళు చెప్పింది ఏంటంటే, నాకు ధనం ఉంది, మరి విద్య ఉంది, సేవ చేసేటువంటి తత్వం ఉంది. మరి వారిని చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక రిటైర్డ్ పార్టీలో పనిచేసినటువంటి ఒక కార్యకర్తలుగా ఈ రోజు వాళ్ళ పని ఎంత సింపుల్గా ఉన్నాడో మీ అందరికీ తెలుసు. మంచి కష్టపడేటువంటి, అదేవిధంగా కష్టం వచ్చింది అంటే మనసున్నటువంటి వ్యక్తి మన వెంకటరామరెడ్డి గారు అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మరి ఈరోజు చెప్పలేకపోయాను కానీ ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు వస్తే తల్లిదండ్రులు చనిపోయినటువంటి ఇద్దరు ఆడపించి ఇంకొకరిని ఎంబీఏ చదివించి సొంత డబ్బులతోని వారికి పెళ్లిళ్ళు చేసినటువంటి మన వెంకటరామరెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా ఏమంటాం, ఈ రోజు వారు పార్లమెంట్ అభ్యర్థి అయ్యే వరకు కూడా మనకు అటువంటి విషయాలు మరి చెప్పకుండా వారు దాయడం జరిగింది. అంటే వాళ్ళు చెప్పినటువంటి ఎవరైతే లబ్ధి పొందినటువంటి వాళ్ళు చెప్పినారో ఆ దా వారి ద్వారా మనకి తెలిసిందే తప్ప ఎప్పుడు కూడా వారు చెప్పడం లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఎవరికైనా కష్టం వస్తే సొంత డబ్బులతోనే ఖర్చు పెట్టి ఈ రోజు ఏముందంటే మనం ఏ విధంగా డబ్బులు సంపాదించుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ ఈరోజు ఉన్నటువంటి డబ్బును పది మందికి దానం చేద్దాం, వారికి సహాయం చేద్దాం, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుదాం అన్నటువంటి ఆలోచనతో మరి ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో వారిని పిలిచి మరి మీరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉండాలి అంటే ఈ రోజు మన ముందుకు వచ్చినటువంటి వ్యక్తి వెంకటరామరెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక ఉమ్మడి కుటుంబంలో నుంచి వచ్చిందంటే మరి ప్రేమ, అనురాగం, అభిమానం ఎటువంటిదో వారికి తెలుసు. అందుకనే ప్రజలతో కూడా అటువంటి సత్సంబంధాలు ఏర్పరచుకుంటానని, కార్యకర్తలు కూడా ఒక కుటుంబ సభ్యులుగా చూస్తానని చెప్పేసి వారు స్పష్టంగా మనకి ఈరోజు చెప్పడం జరిగింది. మన పిల్లలు చాలా మందికి ఈరోజు ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల చదువుకోలేకపోతున్నారు. హైదరాబాద్కు వెళ్ళి ఎక్కడనో ఉండి చదువుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకని అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు మనకు Venkatarama Reddy trust ద్వారా ఇక్కడనే ఒక కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి మరి దాన్ని పిల్లలకు కోచింగ్ ఇప్పిస్తామనేసి అంటున్నారు, ట్రైనింగ్. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇప్పిస్తామని చెప్పేసి అంటున్నారు. ఇది మన నిరుద్యోగ యువతకు మరి అదేవిధంగా భవిష్యత్ సివిల్స్ రాయాలనుకున్నటువంటి వారందరూ కూడా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ఇది మన గ్రామాలకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. విఆర్ ట్రస్ట్ ద్వారా వారు చేసినటువంటి కార్యక్రమాలను కూడా మన పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడతాయో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి వేరే పార్టీలు ఏం చేస్తున్నాయో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు ఆరు గ్యారంటీలు, అదేవిధంగా మనకు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. కానీ ఇంతవరకు ఏమైనా చేసిందా? ఇక్కడ ఎవరికైనా మరి ఈరోజు రైతు బంధు వచ్చిందా? నాలుగు ఎకరాల వరకు ఇచ్చింది. నాలుగు ఎకరాల పైన వాళ్ళకి ఎవరికైనా రైతు బంధు వచ్చిందా? ఇక్కడ రాలేదు. మరి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నది వచ్చిందా మీ అందరికి ఎవరికైనా? ఇంతవరకు రాలేదు. అదేవిధంగా పదిహేను మనకు ఇంకా ఉచిత కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇస్తామన్నారు. కానీ ఈరోజు చూస్తుంటే గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వలన, చర్యల వలన కనీసం ఒక్క నిమిషం కూడా కరెంటు పోలేదు, వ్యవసాయానికి పోలేదు. మరి అదేవిధంగా ఈరోజు మనకి ఇళ్ళలో కూడా పోలేదు. మొన్న కేసీఆర్ గారు సమావేశం పెట్టి ప్రెస్ మీట్ పెడుతుంటే కరెంటు పోయింది. ఇది చూడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క వైఫల్యం అని చెప్పేసి చెప్పింది వారు. చెప్పిన వెను వెంటనే మళ్ళీ హైదరాబాద్ నుంచి అధికార ప్రభుత్వం నుంచి జిల్లా అధికారులకు సందేశం పంపించింది. ఎక్కడైతే బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు సమావేశాలు పెడుతున్నారో అక్కడ కరెంటు పోకుండా చూసుకోండి అని చెప్పిందంటే వీళ్ళ చాతగానితనం ఎటువంటిదో స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అంటే వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. నిజంగా ఈరోజు కరెంట్ ఇరవై నాలుగు కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఇస్తే కూడా మరి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు మన కరెంట్ ఈరోజు ఇవ్వలేని పరిస్థితుల వల్ల అంటే వారికి అది నిర్వహణ లోపం వల్ల ఈరోజు ఇటువంటి పరిస్థితి వస్తా ఉంది. మొన్న కేసీఆర్ గారు మేమందరం మాట్లాడుతున్నప్పుడు చెప్పడం జరిగింది, ఈ ఒక్క నిమిషం ఇక్కడ కరెంటు పోతే నేషనల్ గ్రిడ్ కూడా కనెక్ట్ చేసినాం, ఒక్క క్షణంలో మళ్ళీ అందుకుంటుంది ఈ కరెంటు పోదని చెప్పి. ఈరోజు గ్రామాలలో